రైట్, ఇక Breaking News చూస్తున్నాం. జవహర్ నగర్ లో కార్పొరేటర్ కిడ్నాప్ కలకలం. కార్పొరేటర్ కిడ్నాప్ వెనక జవహర్ నగర్ మేయర్ తండ్రి అయ్యప్ప, అతని అనుచరుల హస్తం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో వేడెక్కిన రాజకీయాలు. నిన్న కలెక్టరేట్ లో మేయర్ మేకల కావ్యపై అవిశ్వాసం తేదీ ఖరారు కావడంతో జవహర్ నగర్ రాజకీయాలు మలుపులు తిరుగుతున్నాయి. గత వారం రోజుల క్రితం జవహర్ నగర్ కు చెందిన 18 మంది కార్పొరేటర్లు టూర్కు వెళ్లిన విషయం తెలిసిందే. వారికి మద్దతుగా టూర్కు బయలుదేరిన జవహర్ నగర్ 10వ వార్డు కార్పొరేటర్ గండి రామచందర్ ను తన వాహనం చేసి చేసి అడ్డుకున్న మేయర్ తండ్రి మేకల అయ్యప్ప. ఆ 18 మందికి నువ్వు మద్దతు తెలపొద్దని కార్పొరేటర్ను బెదిరించిన మేయర్ తండ్రి. మేయర్ తండ్రి అతని అనుచరుల నుంచి తప్పించుకున్న కార్పొరేటర్ ఓఆర్ఆర్ మీద వెళ్తుండగా కారులో చేస్ చేసి అడ్డుకున్న కార్పొరేటర్ను కిడ్నాప్ చేశారు. మేయర్ తండ్రి అనుచరులు కిడ్నాప్ చేస్తున్న సమయంలో చూసిన ప్రత్యక్ష సాక్షి సత్యనారాయణ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. దర్యాప్తు చేస్తున్న జవహర్ నగర్ పోలీసులు. మరిన్ని డీటెయిల్స్ కోసం చూస్తూనే ఉండండి RJ News.
గండి రామచంద్ర అనే అతను నాకు ఫోన్ చేశాడు. మా మేయర్ ఎలక్షన్ గురించి అయ్యప్ప దింపడానికి కోసం నాకు మాకు మద్దతు తెలపడానికి వచ్చారండి. వచ్చి నన్ను మొన్న తీసుకెళ్ళడానికి అంటే నాకు రమ్మంటే నేను వెళ్ళాను. వెళ్ళి ఆయన కారులో ఎక్కించుకున్నాను. మహేష్ గుప్తా ఆ కారులో ఎక్కించుకుని పర్చునూరులో కారులో ఎక్కించుకున్నాను. నన్ను వెంబడించి వీళ్ళు డంపింగ్ యార్డ్కి అక్కడి నుంచి
ఎవరు వెంబడించారు?
అయ్యప్ప వచ్చాడండి. అయ్యప్ప ఒకడు మెయిన్ అయ్యప్ప, తర్వాత మన జిట్ట, తర్వాత మళ్ళీ గంట మన ఈయన ఎర్రంకన్న, తర్వాత మళ్ళీ భార్గవ్, తర్వాత మళ్ళీ జిట్టా శ్రీనివాస్, తర్వాత బండికింద ప్రసాద్, తర్వాత మళ్ళీ మన ఈయన
అయ్యప్ప ఎవరు? అంటే వీళ్ళంతా ఎవరు? మేయర్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఎవరు?
మురుగేష్, ఇలా అయ్యప్పకు సంబంధించిన మనుషులు అనమాట. అటాక్ చేయించి మమ్మల్ని బూతులు తిట్టి నన్ను అటాక్ చేసి నన్ను బయటకు చేసి బయటకు వచ్చి లంజవాడక, ఆంధ్ర లంజవాడక, ఇక్కడ రాజకీయం చేసేది ఏంట్రా లంజవాడక, నువ్వు ఏం చేస్తావు లంజవాడక చంపుతావు అని చెప్పేసి వాడు గట్టిగా నన్ను బెదిరించి మొత్తం ఆ కారులో ఎక్కించుకుని ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయారండి. నీ ఇష్టం చేసుకో, కేసు పెట్టుకోమని కూడా అన్నాడు. లంజవాడక కేసు పెట్టుకోరా లంజవాడక అని చెప్పేసి నేను వచ్చి ఇప్పుడు పొద్దున వచ్చి వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చాను.
ఇప్పుడు మీరు కంప్లీట్ చేసారా కేసు? ఓకే.
ఇక్కడి నుంచి మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటా. నేను బండి ఆపకుండా నేను Medchal దాన్ని అక్కడ తీసుకెళ్ళిపోయింది.
ఇక్కడ జవహర్ నుంచి వెళ్తున్నప్పుడేనా?
బండి తీసుకెళ్ళిపోతే అక్కడ బండి అడ్డం పెట్టేసి నన్ను బండి వెళ్ళకుండా నేను అయ్యప్ప గారు ఎర్రంకన్నా కలిసి నన్ను డోర్లో లాగేసి అయ్యప్ప
బండి అడ్డం పెట్టిన ప్లేస్ ఎక్కడ ఎగ్జాక్ట్?
బండి అడ్డం పెట్టింది మన Medchal ఓవర్ పైన ఓవర్ పైన.
ఓఆర్ఆర్.
ఆయన మేయర్ వర్గం వైపు ఉన్నాడు కదా గండి, మీరెట్లా తీసుకోపోయారు?
ఎవరండి గండి మాయంపడే ఉన్నాడు, మాయంపడే ఉన్నాడు, మాయంపడే క్యాంపులో లేకపోతే మాయంపడే మాతో టచ్ లో ఉన్నాడు.
ఇన్ని రోజులు ఆ క్యాంపులు లేడుగా.
నేను వస్తానని మాకు ఆయన పిలిస్తేనే మేము వెళ్ళామండి.
లేదు లేదు.
ఆయన పిలిస్తేనే నీ కారులో ఎక్కాడు కదా, మా కారులో ఎక్కాడు కదా ఆయన. ఆయన మా కారులో ఎక్కితేనే మేము తీసుకెళ్ళాం, లేదు మా బలవంతంగా మేము తీసుకెళ్ళింది లేదు. మాకు ఆయన వస్తేనే మాకు ఫోన్ చేసినవి ఉన్నాయి, నెంబర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఓకే.
మేము ఎక్కించుకుని తీసుకుని వెళ్తుంటే జరిగింది కూడా వెంబడించారు. మాకు యానంలో కూడా వీళ్ళందరూ వచ్చారు. వచ్చి అక్కడ కూడా ఇది చేసి దాని తర్వాత వీడియోలు కూడా ఉన్నాయి, మీకు అందరికీ ఇస్తాను నేను.
అది.